Welcome to JP News.
గర్భవతులు, బాలింతలు అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందజేస్తున్న పౌష్టికాహారాన్ని తీసుకోవాలని వెంకటగిరి ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారిని శంషాద్ బేగం కోరారు. ఈ సందర్భంగా గురువారం మండలంలోని పెట్లూరు గ్రామ అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహార మాసోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజా శివారెడ్డి, MPDO కోటేశ్వరరావు హాజరయ్యారు. సూపర్వైజర్ మహిత ఆధ్వర్యంలో గర్భిణీలకు సామూహిక సీమంతాలను నిర్వహించారు. ఆకుకూరలు, కాయగూరలతో పౌష్టికాహార ఎగ్జిబిషన్ను నిర్వహించారు. పౌష్టికాహార లోపం లేని పిల్లలను తయారు చేయటమే లక్ష్యంగా అంగన్వాడీ కార్యకర్తలు పనిచేస్తున్నారని వారికి గర్భవతులు, బాలింతలు సహకరించాలని కోరారు. ప్రతి ఒక్కరూ అంగన్వాడీ ద్వారా వచ్చే పౌష్టిక ఆహారాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. గర్భవతులు, బాలింతలు విధిగా పౌష్టికాహారాన్ని తీసుకునే విషయంలో పలు జాగ్రత్తలు పాటించాలని తెలియజేస్తూ పౌష్టికాహారం వల్ల కలిగే లాభాలను గర్భవతులకు, బాలింతలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులకి, అలాగే నాయకులకి ఇస్తున్నారు. మనం ఇంట్లో తినలేనిది కూడా రోజు అంగన్వాడీ సెంటర్ మీ పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, అదే పిల్లలకి కానీ, గర్భవతులకు కానీ అందరికీ మంచి ఆహారం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వీకెండ్లో ఒకసారి కానీ 2 టైమ్స్ కానీ మునగాకు అలాగే ఆకుకూరలు ఎక్కువ తీసుకుంటే పుట్టే బిడ్డలకి మనకి కూడా హెల్తీగా ఉంటాం. ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా మన పనులు మనం చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్లు చికెను, మటను వాటికన్నా కూడా పోషకాహారం ఎందులో ఉంటాయి? వెజిటేబుల్స్, ఆకుకూర, పాలు, ఎగ్గు ఇలా తీసుకున్నాం అనుకో రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది. పుట్టే పిల్లలు ఆఫ్టర్ వాళ్ళకు కూడా ఏ రోగాలు రాకుండా నీట్గా శుభ్రంగా పుడతారు. ప్రతి ఒక్కరు కూడా మేడం వాళ్ళు చెప్పిన విధంగా ప్రతిదీ ఫాలో అయ్యి ఆఫ్టర్ డెలివరీ తర్వాత గర్భవతులు, పిల్లలు, తల్లులు అందరూ క్షేమంగా ఉండాలని, మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
సో ఇవన్నీ రెగ్యులర్గా తీసుకుంటున్నారా ఇంట్లో? మీ బదులు మీ పిల్లలు తినేస్తున్నారా? ముఖ్యంగా మీకోసమే పిల్లలకి ఏంటంటే ఇక్కడ స్కూల్లో ఎట్లా ఇస్తారు ఎగ్, చిక్కీస్ ఇవన్నీ కూడా. మీరు మీకు ఇచ్చినటువంటి పౌష్టికాహారాన్ని సక్రమంగా తీసుకోకపోతే రక్తహీనత కలిగిన పిల్లలు పుడతారు.
పెట్టచ్చు.
బాగుంది.
ఏ ముగ్గు.
<laughs> ఆయుష్మాన్ భవ అమ్మ. దీర్ఘసుమంగళి భవ. అందరికీనా? మీరేస్తే చాలు.
మన పిల్లలు మీ అంత అధికారులు అవ్వాలని చెప్పి.
ముఖ్యంగా ఉర్దూ వాళ్ళు దీర్ఘాయుష్మంతులు, దీర్ఘ సుమంగళి మాకు ఉండాలమ్మా.
మా.